అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు. భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం ఇరవై ఎనిమిదవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని మూడో భాగం గురువులో మొదటి అంశం గురువు గురించి తర్వాతి భాగం విందాం. భగవాన్, శిష్యుడు ఎంత చదువుకున్నవాడైనా, ఎంతటి అతీంద్రియ శక్తులున్నవాడైనా గురుకృప లేనిదే ఆత్మసాక్షాత్కారం పొందలేడు అన్న సిద్ధాంతానికి, గురువే శిష్యుని ఆత్మ అనటానికి పొంతన ఎట్లా కుదురుతుందండి? గురువే తన ఆత్మ అన్నది పరమసత్యం. కానీ అజ్ఞానం వల్ల జీవుడైన ఆత్మకి తన నిజస్థితి గాని స్వరూపం గాని గురుకృప లేకుండా తెలియదు. గురుకృపకి చిహ్నాలేమిటండి? అవి మాటలకి ఊహలకి అతీతం. అయితే గురు కటాక్షం వల్లనే శిష్యునికి ఆత్మసాక్షాత్కారం అవుతుందని ఎట్లా అంటారు స్వామి? కలలో సింహాన్ని చూచి మేల్కొనే ఏనుగు పరిస్థితి వంటిదే అది. సింహం కనబడినంత మాత్రానే ఏనుగు మేల్కొనినట్టే గురువు యొక్క కృపా వీక్షణం సోకినంత మాత్రానే శిష్యుడు తన అజ్ఞానపు నిద్ర నుండి మేల్కొని నిజమైన జ్ఞానోదయాన్ని అనుభవిస్తాడు. స్వామి, సద్గురుని యొక్క స్వరూపం సర్వేశ్వరునిదే అంటారు. ఈ మాటకు అర్థమేమిటండి? దైవత్వాన్ని గాని నిజమైన జ్ఞానాన్ని గాని పొందాలనుకునే వ్యక్తి ఎడతెగని భక్తిని అభ్యసిస్తాడు. ఆ భక్తి పరిపక్వమైన తరువాత తానే అయిన ఆ వ్యక్తి యొక్క ఆత్మని గమనించిన ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన తన సహజ లక్షణాలైన సచ్చిదానందాలతో స్థూల రూపం ధరిస్తాడు. భక్తుణ్ణి ఆశీర్వదిస్తున్నట్లే కనపడి అతనిని తనలో విలీనం చేసుకుంటాడు. ఈ సిద్ధాంతం ప్రకారం గురువుని సర్వేశ్వరుడు అనవచ్చు. అయితే గురువు లేకుండానే కొందరికి జ్ఞానం ఎట్లా అబ్బింది స్వామి? ఎంతో పరిపక్వమైన కొందరికి ఈశ్వరుడు రూపం లేని జ్ఞానజ్యోతిగా ప్రకాశించి నిజమైన జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. భగవాన్, సరి అయిన గురువు గురించి నిశ్చయించుకోవటం ఎట్లాగా? మరి గురువు యొక్క స్వరూపం ఏమిటి స్వామి? నీ మనస్సు ఎవరితోనైతే శృతి కలుపుతుందో అతడే సరి అయిన గురువు. గురువును ఎట్లా నిశ్చయించుకోవటం, అతని స్వరూపమేమిటి అని అడిగావు. అతనికి ప్రశాంతత, ఓర్పు, క్షమాది సద్గుణాలు ఉండాలి. సూదంటురాయి ఇనుముని ఆకర్షించినట్టు అతను తన చూపుతోనే ఇతరులను ఆకర్షింపగలగాలి. అతనికి అందరి పట్ల సమభావం ఉండాలి. ఈ లక్షణాలున్నవాడే సద్గురువు. అయితే గురువు యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలంటే నీ స్వరూపాన్ని నీవు తెలుసుకోవాలి ముందు.
తన నిజస్వరూపమేమిటో తెలియని వాడు గురువు యొక్క స్వరూపాన్ని ఎట్లా తెలుసుకోగలుగుతాడు? గురువు యొక్క స్వరూపాన్ని గాని రూపాన్ని గాని తెలుసుకోగోరితే ముందుగా విశ్వమంతా గురు రూపంగా చూడగలగాలి. అన్ని జీవరాశులలోనూ గురువుని చూడగలగాలి. భగవంతుని విషయంలోనూ అంతే. అన్నింటినీ భగవంతుని రూపంగానే చూడాలి. తన ఆత్మనే ఎరుగని వాడు భగవంతుని నిజరూపాన్ని గాని గురువు యొక్క నిజరూపాన్ని గాని ఎట్లా చూడగలుగుతాడు? వాళ్ళను ఎట్లా గ్రహించగలుగుతాడు? అందుచేత ముందుగా నీ నిజ స్వరూపాన్ని, నైజాన్ని తెలుసుకో. స్వామి, దానిని తెలుసుకోవటానికైనా గురువు అవసరమే కదా అండి? ఆ మాట నిజమే. ప్రపంచంలో ఎందరో మహనీయులున్నారు. నీ మనస్సు ఎవరితో శృతి కలుపుతుందో ఆయనని గురువుగా భావించు. నీకు ఎవరి మీద విశ్వాసముంటుందో ఆయనే నీ గురువు. అయితే విముక్తిని పొందటానికి గురుకృప ఏ విధంగా ముఖ్యం స్వామి? విముక్తి అనేది నీ బయట ఎక్కడా లేదు. విముక్తి పొందాలన్న తపన ఉంటే లోపలి గురువు ఆత్మలోపలికి లాగుతాడు, బయట గురువు అందులోకి తోస్తాడు. అదే గురువు యొక్క అనుగ్రహం అంటే. స్వామి, గురువు అవసరం లేదని మీరన్నట్టు కొందరు చెప్తారు, మరికొందరేమో దీనికి వ్యతిరేకమైన వర్తమానాన్ని ఇస్తారు. మరి మహర్షి దీని విషయం ఏమంటారండి? గురువు అవసరం లేదని నేనెప్పుడూ అనలేదు. అయితే మీకు గురువు లేడని శ్రీ అరవిందులు మరికొందరు అంటారు కదా స్వామి. గురువు అంటే ఏమిటనుకుంటారో దాన్ని బట్టి ఉంటుంది. గురువు మనిషి రూపంలోనే ఉండనక్కర్లేదు. దత్తాత్రేయునికి ఇరవై నాలుగు గురువులు. వారిలో పంచభూతాలు అంటే భూమి, నీరు వగైరా కూడా ఉన్నాయి. ఈ ప్రపంచంలోని ప్రతీదీ ఆయన గురువే. గురువు విధిగా అవసరమే. బుద్ధి అనే అరణ్యంలోంచి, ఇంద్రియ జ్ఞానం నుంచి మనిషిని బయటికి తీసుకువెళ్ళగలిగేది గురువు తప్ప ఇంకెవ్వరూ కాదని ఉపనిషత్తులు అంటాయి. కాబట్టి గురువు ఉండాలి. నేననేది మానవాకారం గల గురువు గురించి స్వామి. మహర్షికి అట్లాంటి గురువులు ఎవరూ లేరు కదా? నాకు ఎప్పుడో ఒకప్పుడు ఉండి ఉండవచ్చు. నేను అరుణాచలాన్ని స్తుతించలేదా? గురువంటే ఏమిటి? గురువంటే భగవంతుడే, ఆత్మే. ప్రారంభంలో మనిషి తన కోర్కెలు తీరటానికై భగవంతుడిని ప్రార్థిస్తాడు. కొంతకాలానికి తన భౌతిక వాంఛల తృప్తి కోసం ప్రార్థించటం ఆపివేస్తాడు. అప్పుడు భగవంతుని కోసమే ప్రార్థిస్తాడు.
అప్పుడు అతనికి భగవంతుడు మనిషి రూపంలోనో మరొక విధంగానో దర్శనమిస్తాడు. అతనిని అతని అవసరాల బట్టి, అతని ప్రార్థనలను అనుసరించి తన వద్దకు తీసుకువెళ్తాడు. భగవాన్, ఒక గురువుకి విధేయమై ఉన్నప్పుడు ఇతరులని గౌరవించటం సాధ్యమేనా అండి? గురువు ఒక్కడే, అతడు భౌతికం కాదు. బలహీనత ఉన్నంత వరకు ఏదో ఒక ఆసరా కావాలి కదా. మరి జిడ్డు కృష్ణమూర్తి గురువు అవసరం లేదు అంటారు కదండి. ఆయనకు ఆ విషయం ఎట్లా తెలిసింది? ఆత్మసాక్షాత్కారమైన తరువాత ఆ మాట అనవచ్చు, అంతకు పూర్వం కాదు. మరి సత్యాన్ని మేము గ్రహించేందుకు శ్రీ భగవాన్ మాకు సహాయపడతారా స్వామి? సహాయం ఎప్పుడూ ఉండనే ఉంది. అంటే ప్రశ్నలు అడగటం అనవసరం అన్నమాట. కానీ ఎప్పుడూ ఉండే ఆ సహాయం నాకు అనుభవం కావటం లేదు కదా స్వామి. శరణాగతి నొందు, అప్పుడు తెలుస్తుంది. నేనెప్పుడూ మీ పాదాల చెంతనే ఉన్నాను. మేము అనుసరించటానికి శ్రీ భగవాన్ ఏదైనా ఉపదేశం ఇస్తారా? ఎక్కడో ఆరు వందల మైళ్ళ దూరంలో ఉండేవారికి సహాయం ఎట్లా లభిస్తుంది స్వామి? సద్గురువు లోపలే ఉన్నాడు. అలా కాదు స్వామి, నేను చూడగల గురువు కావాలి. చూడగల గురువే తాను లోపల ఉన్నాడు అంటున్నాను. గురుకృప మీదనే కదా కృతార్థత ఆధారపడి ఉంటుంది. అవును, నీ అభ్యాసం కూడా అనుగ్రహం వల్లనే కదా. కృతార్థత నీ అభ్యాసాలకి ఫలితమే, వాటిని అనుసరించే ఉంటుంది. నవనీత కైవల్యం అనే గ్రంథంలో ఒక పద్యం ఉంది. దాని భావం ఇలా ఉంది. గురు, నీవెప్పుడూ నాతోనే, ప్రతి జన్మలోనూ నన్ను గమనిస్తూనే ఉన్నావు. నాకు ముక్తి లభించే వరకు నా గమనాన్ని నిర్ణయిస్తూనే ఉన్నావు అని. అవసరం వచ్చినప్పుడు ఆత్మే గురువుగా బయట సాక్షాత్కరిస్తుంది. లేకపోతే అవసరమైనది ఏదో చేస్తూ ఎప్పుడూ లోపలే ఉంటాడు. భగవాన్, శ్రీ షిరిడి సాయిబాబా యొక్క భక్తులు ఆయన పటాన్ని పూజిస్తూ అదే తమ గురువు అంటారు. అది ఎట్లా సాధ్యం? ఆ పటాన్ని భగవంతునిగా ఆరాధించవచ్చునే గాని గురువుగా ఆరాధించటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి స్వామి? దానివల్ల ఏకాగ్రత లభిస్తుంది. బాగానే ఉంది. అది ఏకాగ్రతకి అభ్యాసం కావచ్చు. ఆ ఏకాగ్రతకి కూడా గురువు అవసరమే కదా స్వామి?
తప్పకుండాను. గురువు అంటే గురియే కదా, అంటే ఏకాగ్రతే కదా. స్వామి, నిర్జీవమైన పటం గాఢమైన ఏకాగ్రతని ఎట్లా కలిగిస్తుందండి? అభ్యాసంలో చూపగల సజీవమైన గురువు కావాలి దానికి. శ్రీ భగవాన్కైతే సజీవమైన గురువు లేకుండా పరిపూర్ణత సాధ్యమైంది, కానీ నాబోటి సామాన్యునికి ఎలా సాధ్యం స్వామి? నిజమే, నిర్జీవమైన పటాన్ని పూజిస్తూ ఉంటే కొంత ఏకాగ్రత వస్తుంది మనస్సుకి. తన ఆత్మ గురించి విచారం పట్ల తెలుసుకోకపోతే ఆ ఏకాగ్రత ఎల్లప్పుడూ నిలవదు. ఆ విచారానికి గురువు కావాలి. భగవాన్ తన శక్తిని కొంత శిష్యునికి ధారపోయటం ద్వారా గురువు శిష్యునికి ఆత్మసాక్షాత్కారం కలగజేయగలడు అంటారు. అది నిజమేనా అండి? <laughs> అవును. ఆత్మసాక్షాత్కారానికి గల అడ్డంకులని తొలగిస్తాడు గురువు, కానీ ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించడు. ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారమయ్యే ఉంది. మరి ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలనుకుంటే గురువు ఉండి తీరాలా స్వామి? ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలని అనుకున్నంత కాలము గురువు అవసరమే. గురువే ఆత్మ. గురువునే అసలైన ఆత్మగాను నీవు వ్యక్తిగతమైన జీవిగాను భావించు. ఈ ద్వయీభావం పోవటం అంటే అజ్ఞానం పోయినట్టే. నీలో ద్వయీభావం ఉన్నంతకాలం గురువు ఆవశ్యకమే. నీవు శరీరంతో తాదాత్మ్యం చెంది ఉన్నావు, అందువల్లే గురువు కూడా ఒక దేహమనే భావిస్తావు. నీవు దేహానివి కావు, గురువు కాడు. నీవు ఆత్మవి, గురువు అంతే. ఈ జ్ఞాన సంపాదననే నీవు ఆత్మసాక్షాత్కారం అంటున్నావు. స్వామి, ఒక వ్యక్తి గురువుగా ఉండటానికి సమర్థుడు అవునో కాదో ఎట్లా తెలుస్తుందండి? ఆయన సన్నిధానంలో నీకు కలిగే మనశ్శాంతి వల్ల, ఆయన పట్ల నీకు గల గౌరవం వల్ల తెలుస్తుంది. గురువు అసమర్థుడు అని తేలితే అతనిలో పూర్తి విశ్వాసమున్న శిష్యుని గతి ఏమవుతుంది స్వామి? ఎంత చేసుకున్న వారికి అంత. మరి గురుకృపను నాకు అనుగ్రహింపరా? కృప ఎప్పుడూ ఉంటూనే ఉంది, కానీ నాకది తెలియటం లేదు కదా స్వామి. ప్రపత్తి ఉంటే ఆ అనుగ్రహం తెలుస్తుంది. నేను మనసారా శరణుజొచ్చాను. నా మనస్సు నాకు తెలుసు కదా, అయినా నాకు అనుగ్రహం తెలియటం లేదెందుకు స్వామి? నీవు నిజంగానే శరణుజొచ్చి ఉంటే ఈ ప్రశ్నలే ఉదయించవు. నేను శరణాగతి జొచ్చాను, అయినా ప్రశ్నలు ఉదయిస్తూనే ఉన్నాయి స్వామి.
అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నీ సమాలోచనే మారుతూ ఉంటుంది. దోషం ఇంకెక్కడ ఉండగలదు? భగవాన్, ఎవరికైనా ఒకరికంటే ఎక్కువ మంది ఆధ్యాత్మిక గురువులు ఉండవచ్చునా అండి? గురువు అంటే ఎవరు? ఆత్మే కదా. ఆఖరికి మనస్సు యొక్క వికాస దశలను బట్టి ఆత్మే బయట గురువుగా రూపం దాలుస్తుంది. దత్తాత్రేయులు తనకి ఇరవై నలుగురి కన్నా ఎక్కువ గురువులు ఉన్నారు అన్నారు. ఎవరి దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నా వారే గురువు. ఒక్కోసారి గురువు జడ పదార్థం కూడా కావచ్చు, దత్తాత్రేయుల వారికైనట్లు. భగవంతుడు, గురువు, ఆత్మ ఒక్కటే. ఆధ్యాత్మిక బుద్ధి కలవాడు సర్వేశ్వరుడు విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని భావించి భగవంతుడినే తన గురువుగా ఎంచుకుంటాడు. తరువాత భగవంతుడే అతనికి మానవ రూపంలో ఉన్న గురువుతో సంబంధం ఏర్పరుస్తాడు. అతనినే సర్వంగా భావిస్తాడు ఆ మనిషి. ఆ గురువు యొక్క కృప వల్లనే ఆ మనిషికి అతని ఆత్మ ఒక్కటే సత్యమని, వేరే ఏమీ లేదని తెలియవస్తుంది. అప్పుడు ఆత్మే గురువు అని తెలుసుకుంటాడు. మాస్టర్స్, గురువు అనే ఈ అంశం తరువాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.